ఏపీలో చంద్రబాబు గెలిచిన వెంటనే ఫస్ట్ చేసే పని ఇదే అంటూ చంద్రబాబు గురించి భువనేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు భార్య భువనేశ్వరి అయితే ఎంతగానో తన కాన్ఫిడెన్స్ని తెలియజేస్తూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలిచిన వెంటనే ఆయన చేయాలనుకున్న పనులు ప్రత్యేకంగా చేస్తారని, కూటమి అధికారంలోకి వచ్చినట్టుగా ఆదేశాలు కూడా నేతలకు ఇప్పటికే జారీ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. చంద్రబాబు ఈసారి ఎంత అద్భుతంగా అయితే తన మంత్రివర్గ విస్తరణను కూడా ప్లాన్ చేసినట్టుగా అయితే సమా సమాచారం అందుతోంది. సో గతంలో కూడా చాలా మంది తమ సీట్లను సైతం త్యాగం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే ఎటు చూసినా సరే గెలుపు బొమ్మలు మావేనంటూ సిద్ధమంటూ చంద్రబాబు అయితే కాన్ఫిడెంట్గా ఉండగా నారా చంద్రబాబు నాయుడు కోసం అభినందనలు కూడా అప్పుడే వస్తుందట. ప్రస్తుతం అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి కూడా సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం చంద్రన్న పట్టాభిషేకానికి సర్వం సిద్ధమంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం వార్తలు గుప్పమంటున్నటువంటి నేపథ్యంలో సో ఏపీలో చంద్రబాబు గెలిచిన వెంటనే ఆయన ఫస్ట్ చేయబోయేది బడుగు బలహీన వర్గాలకు సంబంధించి మరి గెజిట్ నోటిఫికేషన్ని విడుదల చేస్తామని, అంతేకాకుండా ఎవరైతే నిరుద్యోగ యువత ఉందో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, అలాగే పెన్షన్లకి సంబంధించినటువంటి విషయంలో భారీ పెంపుదల ఉంటుందంటూ మొదటిసారి తన అభిమానాన్ని భువనేశ్వరి అయితే తన ఆనందంగా అయితే తెలియజేశారు. ఖచ్చితంగా ఇప్పుడు మన అమరావతిలోనే ఈ ప్రమాణ స్వీకారం చేసే సమయంలోనే బడుగు బలహీన వర్గాల సంబంధించి ఆశా జ్యోతిగా అయితే ఆయన నిలుస్తారని, అందులో ద్రోహం ఏమీ లేదు కదా అని చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది.